రామారావు గారి తర్వాత అట్లా అంటే ముఖ్యమంత్రులుగా ఉన్నాడు కానీ అంత రసమయికి ముఖ్యంగా మీ సంస్థకు
కాబట్టి ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
రామారావు లాగా అంత అన్నిసార్లు వచ్చి మరి చేసినటువంటి వాళ్ళు ఎవరు లేరని చెప్పొచ్చు.
అవును. ఎవరు లేరండి. నారాయణ రెడ్డి గారు.
అంత
ఆ తర్వాత నాగేశ్వరరావు గారు కూడా చాలా సార్లు వచ్చారు కానీ నంబర్ వన్ ఎన్.టి.ఆర్ గారే.
నారాయణ రెడ్డి గారికి ఆయనకి చాలా ఎన్.టి.ఆర్ అది ఎన్.టి.ఆర్ గారి డిసిప్లిన్ కానీ అక్కడ వచ్చి ఆయన ఆ సభ చివరి వరకు ఉండే వాళ్ళని రాము గారు చెప్తూ ఉంటారు.
ఎన్.టి.ఆర్ గారే అన్నమాట. ఎప్పుడైనా కూడాను. ఆ! అవునవును. హ్మ్. అవునవును. ఆ! చివరి వరకు కూర్చొని ఓపిగ్గా ఎవరుంటారండి?
ఎవరుంటారు మేడం?
ఎవ్వరూ ఉండరు. ఆయనలో అంతా
ఇంకోటి ఎవరైనా అక్కడ కళాకారులు బాగా ప్రదర్శిస్తే వాళ్ళని మనస్ఫూర్తిగా మెచ్చుకునేవారట కదా,
హ్మ్. మెచ్చుకునేవారు. అవును.
అభినందించేవారు.
అవునవునవును.
అంటే అంత గొప్ప
చిన్న పెద్ద అనేమి లేదు ఆయనకి. కళ ఉంటే చాలు, వాళ్ళలో నైపుణ్యం ఉంటే చాలు. ఆయన మెచ్చుకునేవారు. కింద సాంస్కృతిక కార్యక్రమం అయిపోయేదాకా కింద కూర్చొని మొత్తం ఆసాంతం ఆయన చూస్తూ ఉండేవారు.
చూడండి. ఓహో!
అన్నీ చూసిన తర్వాత వేదిక మీదకి రావడం ఇట్లా. ఆయనలో చాలా ఉన్నాయండి గొప్ప లక్షణాలు చెబుతూ పోతే. హ్మ్.
అంటే అంత సహనము, క్రమశిక్షణ,
మహానుభావుడు. అన్నీ ఉ- అన్నీ అన్నీ ఆ, మహానుభావుడండి.
అభినందించే సంస్కారము. అదే మేడం మేము అంటే ఇప్పుడు N T R literature and website committee అని ఆ కమిటీని మనం మాన్యులు టిడి జనార్దన్ రావు గారు, టిడి జనార్దన్ అన్న ఈ ఈ ఏమిటంటే ఆయన NT Ramarao గారు వీరాభిమాని, మరి పోలిట్ బ్యూరో సభ్యులుగానే ఉన్నారు.
ఆ, ఆ, ఉమ్, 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 ఉమ్,
మరి రామారావు కాలం నుంచి ఇప్పటి వరకు అంటే పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి తెలుగుదేశం పార్టీకి ఒక రకంగా గుండెకాయ లాంటి వాడు ఆయన.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆయన రామారావు గారు మరి ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టాడు.
అవును.
అదేవిధంగా ఒక నటనగా విశ్వవిఖ్యాతి పొందినటువంటి వ్యక్తి.
అవునవునవును.
ముందు తరాలకు రామారావు నట జీవితం సంబంధించి విషయాలు, అదేవిధంగా భారతదేశంలోనే ఏ రాష్ట్రంలోనూ ఏ ముఖ్యమంత్రి ప్రవేశపెట్టని సంక్షేమ ప్రజా సంక్షేమ పథకాలను ఆయన ప్రవేశపెట్టారు కదా, ఈ విషయాలు ముందు తరాలకు తెలియజేయాలి అనేటువంటి ఒక సదాశయంతో సత్సంకల్పంతో N T R literature and website committee అని పెట్టి, ఆ తర్వాత అన్న ఎన్.టి.ఆర్ ఛానళ్ళు, వెబ్సైటు, అదేవిధంగా లిటరేచర్ అనేక సంపుటాలు, అంటే మామూలుగా అక్షర రూపంలో కూడా ఆయన యొక్క చరిత్ర ఉండాలని శకపురుషుడు అని చెప్పి, తారక రామం అని, అదేవిధంగా అసెంబ్లీ ప్రసంగాలు, చారిత్రక ప్రసంగాలు, ఆయన ఆయన ఎక్కడ ఏమి మాట్లాడారో అవన్నీ కూడా మామూలుగా అక్షర రూపంలో పెట్టాం.
అవును. ఉమ్, ఉమ్. అవును. ఆ, ఆ, ఆహా! ఆ, ఉమ్, ఉమ్, ఉమ్.
అదేవిధంగా రికార్డ్ రూపంలో
చాలా మంచి ఆలోచన అండి.
ఆ!
ఇంకా ఇంకోటి ఏంటంటే రామారావు ఇప్పుడు మీరు చెప్పారు ఎన్నో విషయాలు ప్రపంచానికి తెలియాలి అంటే ఒక ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా ఒక సంస్థ అంటే ఇప్పుడు ముఖ్యమంత్రి అంటే మొత్తం అప్పుడు ఎన్నో సంస్థలు ఉంటాయి, కానీ ఒక సాంస్కృతిక రసమయి లాంటి సాంస్కృతిక సంస్థకే ముప్పై సార్లు వచ్చి అక్కడ కవులను కళాకారులను అందరినీ ఆశీర్వదించారంటే ఆయన సాక్షాత్ ఒక దేవుడే తప్ప సామాన్యం ఏమాత్రం అహము లేకుండా.
అవును. అవునవును. హ్మ్. అవును. అవును. హ్మ్. వచ్చి వెళ్ళారంటే ఆయన అవునవును. అవునండి. ఒక వరప్రసాది. అవునండి.
అంతే కదా మేడం.
అంతే కదా! అవును.
ఇప్పుడు మామూలు చిన్న ఉద్యోగస్తుడు ఒక కలెక్టర్ గాను ఒక ఏదో ఒక మంత్రిగానో ఉంటే మేము వస్తామని గంభీరంగా ఒక ఐదు నిమిషాలు ఉంటాం, తర్వాత వెళ్ళిపోతాం, ఎక్కువసేపు ఉంటాం, ఇలా ఆంక్షలు విధిస్తారు జనరల్గా.
వరపుత్రుడు అనుకోవాలి. అవును. అవును. అవునవును. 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 హ్మ్. అంతే. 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 అవును. పది నిమిషాలే ఉంటారు.
పది నిమిషాలే ఉంటాము అని.
పావుగంట ఉంటారు. మీరు కరెక్ట్‌గా ఆ సమయంలో పెట్టుకోవాలి.
కానీ ఆయన ఎంతో ప్రేమతో వచ్చి కింద కూర్చొని ఆ పిల్లల్లో సాంస్కృతిక కార్యక్రమాలు మళ్ళీ అక్కడ నటిస్తూ ఉన్నప్పుడు కానీ వాళ్ళంతా చూసి ఆనందించి వాళ్ళని అభినందించి తర్వాత సభనంతా కూడా చివరి వరకు ఉండేవాళ్ళని రాము గారు చెప్తున్నారు, మీరు చెప్తున్నారు.
ఆ! ఆ! అవును. హ్మ్. హ్మ్. అవును. అవును.
అంటే ఎంతటి గొప్ప మహానుభావులు.
అవునండి. అవును.
అందువల్ల మేడం మీలాంటి వారితో NT Ramarao గారు మరి అనుబంధం ఎలా ఉంది అనేటువంటి విషయము అని తెలుసుకోవడం అంటే ప్రపంచాన్ని తెలియాలని Anna NTR ఛానల్ ద్వారా ఈ ఇంటర్వ్యూలు చేస్తున్నాను అన్నమాట.
హ్మ్. అవును. చాలా అభిమానంగా ఉండేవారండి. ఎంత వాత్సల్యం చూపించేవారు. వారింట్లో మనిషిలాగా చిరునవ్వు నవ్వుతూ పలకరించడము, చేయడము అనేది మాత్రం నిజంగా ఒళ్ళు జలదరించేదనమాట. ఆ ఆత్మీయతకు, ఆ అభిమానానికి, ఆ ప్రేమకు, ఆ అనురాగానికి నిజంగా ఎంతో సంతోషంగా అనిపించేదది.
చూడండి.
అంత గొప్పగా అభిమానాన్ని ప్రదర్శించిన వారు లేరండి. చాలా తక్కువ కదా!
అదే మేడం.
హ్మ్.